తెలుగు ఇండస్ట్రీలోకి స్వయం కృషితో వచ్చి నేడు అందనంత ఎత్తు ఎదిగి నెంబర్ 1 హీరో స్థానంలో ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu. మరోవైపు వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు ఆయన. ప్రస్తుతం తన కెరీర్లోనే 150 సినిమా విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu. ఇటీవలే రాజకీయాలకు వెళ్తారని చాలా వర్గాల న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన ఇంకా రాలేదు. మరోవైపు మెగాస్టార్ chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఈ సమ్మర్కి రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా అయితే అయిపోయిన తర్వాత వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీ కానున్నారట chiranjeevi గారు. ఇక Tollywood top director Anil Ravipudi దర్శకత్వంలో ఒక సినిమా చేయనున్నారు chiranjeevi గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో టాలీవుడ్ హీరో విక్టరీ వెంకటేష్ గారు నటింపు చేయనున్నారట. దీనిపై తాజాగా విక్టరీ వెంకటేష్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, అనిల్ రావిపూడితో మెగాస్టార్ chiranjeevi గారితో ఒక సినిమా తీయాలని రెడీగా ఉన్నాం. రాబోయే సంక్రాంతికి వస్తున్నాం. chiranjeevi గారితో నేను వస్తున్నా, రికార్డులు గల్లంతే ఈసారి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విక్టరీ వెంకటేష్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న సినిమాతో అనిల్ రావిపూడి మరోసారి విక్టరీ వెంకటేష్ గారితో సంచలన విజయం నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా దాదాపు తెలుగు రాష్ట్రాల్లోనే 300 కోట్ల కలెక్షన్లకి చేరిన విషయం మనకందరికీ తెలిసిందే. సంక్రాంతి ప్యూర్ హిట్గా ఈ సినిమా నిలిచింది. దీంతో మెగాస్టార్ chiranjeevi అనిల్ రావిపూడి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి.